Telangana rising global summit కు సర్వం సిద్ధమైంది. ఇవాళ రేపు గ్లోబల్ సమ్మిట్ జరగనుంది. ఇవాళ మధ్యాహ్నం 1:30కు సమ్మిట్ ప్రారంభం కానుంది. మధ్యాహ్నం 2:30 CM Revanth ప్రసంగించనున్నారు. ఇక రేపు తెలంగాణ 2047 విజన్ డాక్యుమెంట్ విడుదల చేయనున్నారు. ఈ గ్లోబల్ సమ్మిట్ కు 44 దేశాల నుంచి 154 మంది అతిరథ మహారథులు హాజరు కాబోతున్నారు. ఇందుకోసం 2000 మంది కూర్చునేలా ప్రారంభ వేదిక ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఈ సమ్మిట్ లో వివిధ అంశాలపైన 27 సెషన్లలో చర్చలు జరగనున్నాయి. ఇక మొదటి రోజు 1 గంట నుంచి 2:30 గంటల వరకు ప్రారంభ ప్లీనరీ సభ ఉంటుంది. Vision 2047 ప్రదర్శన ఉంటుంది. అనంతరం పేరిణి నృత్యం ఉంటుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటలకు నెట్ జీరో ప్లీనరీ ఉంటుంది. IT, frontier tech, semi కండక్టర్లు, ఏరోస్పేస్, డిఫెన్స్ పైన చర్చ జరగనుంది. సాయంత్రం 4:10 నుంచి 5 గంటల వరకు డీప్ ఫేక్, ఏఐ ప్లీనరీ జరగనుంది. ఇక సాయంత్రం 5:15 నుంచి 6:15 వరకు హ్యూమన్ డెవలప్మెంట్ ప్లీనరీ జరుగుతుంది. Talent mobility, future city, higher education, Canada session ఉంటుంది. సాయంత్రం 6:30 గంటల నుంచి రాత్రి 7:30 గంటల వరకు ఆసియా దేశాల సెషన్ ఉండనుంది. రాత్రి 7:30 గంటల నుంచి 8:30 వరకు నెట్వర్కింగ్, కల్చరల్ సెగ్మెంట్ ఉంటుంది. రాత్రి 8:30 గంటలకు డిన్నర్ ఉండనుంది. డిన్నర్ సమయంలో కొమ్మకోయ డాన్స్, ఎంఎం కీరవాణి కచేరీ ఉంటుంది. ఇక రేపు ఉదయం 9:30 గంటల నుంచి 10 గంటలకు వీణా వాయిద్యంతో సమ్మిట్ ప్రారంభమవుతుంది. ఉదయం 10 గంటల నుంచి 11 గంటల వరకు సోషల్ కాంపాక్ట్ ప్లీనరీ ఉండనుంది. క్రీడలు, Musi, blue green economy, affordable housing పైన చర్చ ఉండనుంది. ఉదయం 11:10 నుంచి 12 గంటల వరకు ఏఐ యుగంలో స్టార్టప్ ఎకానమీ పైన సెషన్ ఉంటుంది. ఇక మధ్యాహ్నం 12:15 నుంచి 1:15 వరకు స్పెషల్ ఏరియా ప్లానింగ్ ఉంటుంది. మధ్యాహ్నం 1:15 నుంచి 2:15 వరకు లంచ్ బ్రేక్ ఉంటుంది. ఇక మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 3:30 గంటల వరకు 3 ట్రిలియన్ ఎకానమీ పైన ప్లీనరీ ఉంటుంది. ఇక మధ్యాహ్నం 3:45 నుంచి 4:45 వరకు ఇన్వెస్ట్మెంట్ మ్యాగ్నెట్ ఉండనుంది. ఇక సాయంత్రం 4:45 నుంచి గంట పాటు మీడియా ఎంటర్టైన్మెంట్ ప్లీనరీ జరుగుతుంది. ఇక సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటలకు ముగింపు ప్లీనరీ Vision 2047 విడుదల చేయనున్నారు. రాత్రి 7 గంటలకు గ్రాండ్ ఫినాలే డ్రోన్ షో ఉంటుంది. 3000 డ్రోన్లతో లేజర్ షో ఉంటుంది. Telangana is rise, join the rise పేరుతో World Guinness Book of Record show ఉండనుంది. రాత్రి 7:30 గంటలకు గుస్సాడి నృత్యం, ఫ్యూజన్ సంగీతంతో డిన్నర్ ఉండనుంది.